సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. ఈరోజు మనం Pranahitha Chevella Project గురించి మనకు అర్థమయ్యే వాడుక భాషలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నిటికంటే ముందుగా ఏంటంటే ఈ సిర్పూర్ నియోజకవర్గంలో ప్రాణహిత తుమ్మిడిహెట్టి వద్ద Pranahitha Chevella Project ఎందుకు కట్టలేదనే దాని మీద వేరే వేరే రాజకీయ పార్టీలు వాళ్ళకి నచ్చిన విధంగా ఇష్టం వచ్చిన స్టేట్మెంట్లు అనేది ఇస్తున్నాయి. ఈ రోజు మనము వాస్తవ పరిస్థితి ఏంది అనేది మనకు మీడియాలో కానీ లేకపోతే బయట వేరే వేరే పత్రిక ప్రకటనలో వచ్చిన ఆధారంగా నేను ఈ సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో దయచేసి మీకు ఏదైనా అర్థం కాకపోతే కింద కామెంట్లో తెలియజేసే ప్రయత్నం చేయండి.
రెండు వేల నాలుగులో అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు రాష్ట్రమంతటా పాదయాత్ర చేసిండ్రు. ఆ పాదయాత్రలో ఆయన గ్రహించింది ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెబ్బై శాతం ప్రజలు ప్రత్యక్షంగాను పరోక్షంగాను వ్యవసాయం పైన ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. అయితే రాష్ట్రంలో ఎక్కడ కూడా నీటి లభ్యత అనేది సరిగ్గా లేదు.
సో ఈ రైతులందరికీ కూడా నీటిని అందించాలనే ఉద్దేశంతో ఆయన జలయజ్ఞం అనే పథకాన్ని ప్రారంభించారు. రెండు వేల ఎనిమిదిలో సిర్పూర్ నియోజకవర్గంలోని కౌటాల మండలం తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్కి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. ఆ అనుకోని కారణాల వల్ల రెండు వేల తొమ్మిదిలో ఆయన యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన తర్వాత కాంగ్రెస్ నాయకులు దీన్ని అంతగా పట్టించుకోలేదు. అన్నిటికంటే ముఖ్యంగా సిర్పూర్ నియోజకవర్గం అనేది మహారాష్ట్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల సరిహద్దులో ఉన్నటువంటి నియోజకవర్గం. సో ఎక్కడైతే మనం తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్ట్ కడదాం అనుకున్నామో అది కూడా మహారాష్ట్రకు తర్వాత తెలంగాణకి మధ్యలో ఉంది. రెండు రాష్ట్రాల మధ్యలో ఎటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టాలన్నా అప్పటి ప్రభుత్వాలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు మహారాష్ట్ర రాష్ట్రాలు ఒప్పందాలు చేసుకున్నాయి. దీని ఒప్పందంలో భాగంగా ఒకవేళ రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో ఎక్కడైనా సరే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మించాలంటే ఖచ్చితంగా ఈ ఒక రాష్ట్రం వేరొక రాష్ట్రం పర్మిషన్ అనేది తీసుకోవాలి. కాకపోతే Pranahitha Chevella Project విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని పట్టించుకోకుండా ఏకపక్షంగా ఈ ప్రాజెక్టు నిర్మాణానికి ముందడిగేసింది. నూట యాభై రెండు మీటర్ల ఎత్తులో బ్యారేజ్ కట్టాలనే ప్రతిపాదనను మహారాష్ట్ర గవర్నమెంట్ పూర్తిగా వ్యతిరేకించింది. బ్యారేజ్ నిర్మాణానికి మేము ససేమిరా అంటే ఒప్పుకోమని తేల్చి చెప్పేసింది. ఇక్కడ మీకు చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే అప్పుడు అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అధికారంలో ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంటే, అటు మహారాష్ట్రలోనూ అధికారంలో ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంటే. ఈ రెండు రాష్ట్రాలలో కాకుండా కూడా కేంద్రంలో కూడా అధికారంలో ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంటే. మహారాష్ట్రలోని కాంగ్రెస్ గవర్నమెంట్ దీన్ని వ్యతిరేకించడానికి గల సింపుల్ రీజన్ ఏంటంటే చంద్రపూర్ మరియు గడ్చిరోలిలోని దాదాపు ముప్పై గ్రామాలు ముంపుకు గురవుతాయి, పాయింట్ నెంబర్ వన్. రెండో పాయింట్ ఏంటంటే తొంభై ఎనిమిది హెక్టార్ల భూమి అనేది ఈ ప్రాజెక్టుకి ముంపుకు గురవుతుంది. దానివల్ల మహారాష్ట్ర మరియు చంద్రపూర్ జిల్లాలోని రైతులకు, ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. సో మేము ఎట్టు పరిస్థితుల్లోనూ నూట యాభై రెండు మీటర్ల ఎత్తులో బ్యారేజ్ని కట్టడానికి ఒప్పుకోమని కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా క్లియర్గా చెప్పింది. తర్వాత రెండు వేల పది సంవత్సరంలో దీనికి సంబంధించి ఇరు రాష్ట్రాలు కూడా బోర్డు కూడా ఏర్పాటు చేసుకున్నాయి. బోర్డు ఏర్పాటు చేసుకున్నప్పటికి కూడా ఎంత ఎత్తులో కట్టాలి, తర్వాత ఎన్ని గ్రామాలు ముంపుకు అవుతాయి, తర్వాత ఎంత నష్టం జరుగుతుంది, దీనికి ప్రత్యామ్నాయం రైతులకు మనము ఏ విధంగా మా ముంపుకు గురైన భూముల ఎవరైతే బాధిత రైతులు ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా సాయం చేయగలుగుతాం అనే విషయం మీద ఎక్కడ కూడా రెండు రాష్ట్రాలు సరిగ్గా వాళ్ళ మాటలు అనేటివి కుదరలేదు. సరే, ఈ అంతరాష్ట్ర ఒప్పందం అనేది రెండు రాష్ట్రాల మధ్య అనేది అయితే ఉన్నది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పన్నెండు వరకు కూడా ఎప్పటి వరకు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉందో, అంటే రాష్ట్రం విడిపోకముందు ఉందో, కాంగ్రెస్ నాయకులు ఎప్పుడన్నా మహారాష్ట్ర గవర్నమెంట్తోని పోనీ సరిగ్గా మాట్లాడి వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేసిండ్రా అంటే దాదాపు ఒక రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిది నుంచి మొదలు పెడితే రెండు వేల పద్నాలుగు వరకు కనీసం ఒక ఐదు సార్లు కూడా, మీరు చెప్తే ఆశ్చర్యపోతారేమో కానీ ఇవన్నీ ఒప్పందాలు ఉన్నప్పటికి కూడా రెండు వేల పన్నెండు వరకు కనీసం ఒక్కసారి కూడా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మహారాష్ట్ర గవర్నమెంట్తో చర్చలు జరపలేదు. తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నాలు చేసింది. నూట యాభై రెండు మీటర్ల ఎత్తులో బ్యారేజ్ని తుమ్మిడిహెట్టి వద్ద నిర్మిస్తే నూట అరవై ఐదు టీఎంసీల నీళ్లు దొరుకుతాయి. ఈ నూట అరవై ఐదు టీఎంసీ నీళ్ళ మహారాష్ట్ర వాటా మహారాష్ట్రకు తీసేస్తే అరవై ఐదు టీఎంసీలు మహారాష్ట్రకే పోతాయి. ఇక మిగిలింది ఎంత? నూట ఐదు టీఎంసీలు మిగులుతాయి. ఈ నూట ఐదు టీఎంసీల నీళ్లు మాత్రమే మిగులుతాయి. అంటే ఏదైతే మన ఈ నియోజకవర్గాలకు నీళ్లు అందిద్దామని అనుకున్నారో ఆ నూట ఐదు టీఎంసీల నీళ్ళు అనేది సరిపోవు. నూట యాభై రెండు మీటర్ల ఎత్తుల బ్యారేజ్ నిర్మించాలనే ప్రతిపాదనని కొన్ని మీటర్లు తగ్గించి నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తులా కడితే ఆ నూట అరవై ఐదు టీఎంసీలు కాదు, కేవలం మా అయితే పదకొండు నుంచి పన్నెండు టీఎంసీల నీళ్లు మాత్రమే దొరుకుతాయి. ఈ పదకొండు నుంచి పన్నెండు టీఎంసీల నీళ్ళు అనేవి ఏవైతే ఉన్నాయో సిర్పూర్ నియోజకవర్గానికి సరిగ్గా సరిపోవు. ఈ తుమ్మిడిహెట్టి అనే ఊరు ఏదైతే ఉన్నదో అది చాత్రాల అభయారణ్యం ప్రాంతం కిందికి వస్తుంది. అంటే అక్కడ ఏంటంటే ఆ ఏవైతే అడవి జంతువులు ఉన్నాయో వాటిని సంరక్షించే ప్రాంతం కిందికి అది తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం వన్య ప్రాణుల సంరక్షణ శాఖ ఏదైతే ఉందో ఆ శాఖ అనుమతులు కూడా తీసుకోవాలి. అది సుప్రీంకోర్టు కూడా అనుమతి ఇవ్వాలి. ఇంకా ఈ మెయిన్ ఇవి అవి కాకుండా ఇంకా చాలా రకాల పర్మిషన్లు తీసుకోవాలి. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ ప్రాజెక్ట్ అనేది అప్పటి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏటీఎం లెక్క మారింది. ఎందుకంటే వాస్తవానికి దాని అనుకున్న అంచనా అనేది ఎప్పటికప్పుడు పెరిగిపోతా ఉన్నది. ఒకసారి ఏమో పదిహేడు వేల కోట్లు, ఒకసారి ఏమో ముప్పై ఎనిమిది వేల కోట్లు, ఇంకోసారి నలభై వేల కోట్లు అని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటాను. కనీసం ఎక్కడ కూడా మట్టి కాలువలు కూడా సరిగ్గా తీసింది లేదు. కానీ అప్పటికే దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు మొబైలైజేషన్ పేరు మీద మా కాంట్రాక్టర్లకు అనేది అప్పచెప్పేసిండ్రు. Pranahitha Chevella Project ఇక్కడ కడితే ఏదో కారణాలని చెప్పో, లేకపోతే కాంగ్రెస్ పార్టీ మొదలు పెట్టింది మేమెందుకు దీన్ని ముందుకు సాగియాలని రాజకీయ కారణాలు ఏవైనా కావచ్చు, వాస్తవిక కారణాలు ఏవైనా కావచ్చు. కాకపోతే యాజ్ ఎ సిర్పూర్ నియోజకవర్గ ప్రజలుగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇక్కడ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ని ఇక్కడ కట్టకపోవడం వల్ల మన సిర్పూర్ నియోజకవర్గాలకు ప్రజలకు నీళ్ళు అందుతలేదు, వాస్తవం ముచ్చట. దాన్ని కాళేశ్వరంకి తీసుకుపోయినరు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, వాళ్ళ రాజకీయాలు ఎత్తుబడి ఏదో ఉండడం వల్ల జరిగింది అనుకుందాం. కాకపోతే సిర్పూర్ నియోజకవర్గ ప్రజల వ్యవసాయానికి నీళ్ళు అందించడానికి అది ఒకే ఒక ప్రత్యామ్నాయ మార్గం ఉన్నదా? ఇంకా ఏ ప్రత్యామ్నాయ మార్గం లేదా? సిర్పూర్ నియోజకవర్గం చుట్టూ మహారాష్ట్రకు సిర్పూర్ నియోజకవర్గానికి ప్ర ప్రవహిస్తున్న ప్రాణహిత నది మీద తొమ్మిది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టింది. మీరు అప్రాక్సిమేట్లీ చూసుకున్న ఒక్కొక్క లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఐదు వేల నుంచి పదివేల ఎకరాలకు నీరు అందియగలుగుతుంది కరెక్ట్ మేనేజ్మెంట్ ఉంటే. ఈ లిఫ్ట్ ఇరిగేషన్లు ఏవి కూడా ఇప్పుడు పనిచేస్తలేవు. ఇప్పుడు ఇక్కడ స్థానిక నాయకులకు కానివ్వండి, లేకపోతే ఈ ప్రభుత్వాలకు కానీ సిర్పూర్ నియోజకవర్గం మీద అంతే ప్రేమ ఉంటే ఈ ఎత్తిపోతల పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మరమ్మతులు చెప్పి మళ్ళా సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు చాలా సింపుల్ గా నీరు అందియచ్చు. మరి సిర్పూర్ నియోజకవర్గానికి నీళ్లు అందియాలంటే ఓన్లీ ప్రాణహిత చేవెళ్ళ తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ ఉన్నదా అంటే కాదు. మన KomaramBheem ప్రాజెక్ట్ ఉంది, అడా అడా ప్రాజెక్టు. ఆ అడా ప్రాజెక్ట్ ఇప్పటికి కూడా ఈ మన ఈస్గాం వరకు, అక్కడి నుంచి మొదలు పెడితే ఈస్గాం వరకు నీళ్ళు అందియచ్చు. అదే కాకుండా జగన్నాథ్పూర్ ప్రాజెక్టు అది కూడా ఆగిపోయింది, దాన్ని కూడా పూర్తి.
అదే కాకుండా జగన్నాథ్పూర్ ప్రాజెక్టు అది కూడా ఆగిపోయింది. దాన్ని కూడా పూర్తి చేస్తే ఇంకా సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్న కాగజ్ నగర్తో పాటు అటు దయగాం పెంచికల్పేట వరకు కూడా గ్రావిటీ త్రూ గ్రావిటీ కూడా నీరు కూడా అందించచ్చు. మరి ఆ ప్రాజెక్ట్ గురించి ఎవరైనా మాట్లాడతానంటే లేదు.
చివరిగా మన సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు ఏం అర్థం చేసుకోవాలంటే, తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్ట్ కట్టకపోవడానికి మేము విఫలమైనాం, మా లేదంటే మేము తప్పు చేసినామనే కొంచెం కూడా గ్రాటిట్యూడ్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి లేదు. ఎందుకు లేదంటే వాళ్ళ దగ్గర ఆన్సర్స్ ఉన్నాయి, మేము ఎందుకు కట్టలే, ప్రాబ్లం ఏందనేది ఉన్నది. అదేవిధంగా ఇక్కడ స్థానిక M L A, B J P M L A Palvai Harish Babu గారు మొన్న ప్రెస్ నోట్లో అన్నది ఏంటంటే, లేదు ఏమైనా కానీ మేము ఖచ్చితంగా తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్ట్ కట్టే తీరుతామని ఆయన చెప్తారు. ఇంకా మన ఎమ్మెల్సీ దండే విట్ట గారు అయితే డైరెక్ట్ పోయి అక్కడ కొబ్బరికాయలు కొట్టుడు ఇవన్నీ అన్ని జరిగిపోతాయి. బీఆర్ఎస్ మాత్రం ఇప్పటికి కూడా అక్కడికి కట్టలేం, మీరు కట్టి చూపెట్టాలి. సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు ఏం ఆలోచించాలంటే, ఈ తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ రాజకీయం ఏదైతే ఉందో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యే హరీష్ బాబు గారు, కాంగ్రెస్ గవర్నమెంట్ వీళ్ళందరూ కూడా ఏంటంటే లేదు తుమ్మిడిహెట్లా కడతాం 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 అని ఇప్పటి వరకు కనీసం అక్కడ ఒక పారమట్టి కూడా తీయలేదు. మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడికి ఎందుకు కట్టలేం, మేము తుమ్మిడిహెట్టి కాడ ఎందుకు కట్టలేం అనేది అని వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, చాలా సింపుల్గా ఇక్కడ నీటి లభ్యత లేదు ఒకటి. రెండోది మహారాష్ట్ర పర్మిషన్ ఇస్తలేదు. మూడో పాయింట్ ఏంటంటే ఈ చాత్రాల అభయారణ్యం కిందికి వస్తుంది కాబట్టి ఆ మన అటవీ అధికారుల పర్మిషన్ కానివ్వండి, లేకపోతే సుప్రీంకోర్టు పర్మిషన్ కానీ, ఇది అంత తలకాయ నొప్పి. ఇక్కడ ఏమైతుందంటే అటు వైన్గంగా ఇటు వార్దా నది ఈ రెండు కలిసి తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత నది అనేది ప్రారంభమవుతుంది. ఈ ప్రాణహిత నది దగ్గర దగ్గర పదకొండు వందల కిలోమీటర్లు ప్రవహించిన తర్వాత కాళేశ్వర మన గోదావరి నదిలో కలుస్తుంది. ఈ మన వైన్గంగా తర్వాత వార్దా నది రెండు కలిసి ప్రాణహిత అయితే, ఈ ప్రాణహిత పోయి ఒక పదకొండు వందల కిలోమీటర్ల దూరంలో పోయిన తర్వాత గోదావరి నదిలో కలుస్తుంది. గోదావరి నది నుంచి కొంచెం కూడా Kaleshwaram Project అక్కడ కట్టింది. మరి కాళేశ్వరం అక్కడనే ఎందుకు కట్టినరా అంటే ఈ మన ప్రాణహిత నది రెండు ఉపనదులు, వీటి నీళ్లు, అదే విధంగా ప్రాణహిత నీళ్లు, తర్వాత ఈ మన ఈ మన తర్వాత ఏంటంటే ఆ జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్ కానివ్వండి, పెద్దవాగు కానివ్వండి, ఆ ఈ వాగుల నీళ్ళు కానివ్వండి, ఇవన్నీ కూడా పోయి మళ్ళా గోదావరిలో కలుస్తాయి. అటు గోదావరి వాటరు, ఇటు ప్రాణహిత వాటర్, ఈ రెండు వాటర్ కలిస్తే కాళేశ్వరం దగ్గర ఎక్కువ నీటి లభ్యత ఉంటది. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టించి తెలంగాణ రాష్ట్రం అంతటికి కూడా నీరు అందించాలనే చాలా క్లియర్ విజన్ తోని వాళ్ళు ఇక్కడ నుంచి పోయిండ్రు. ఆ లేదు సిర్పూర్ నియోజకవర్గానికి నిజంగానే లేదు సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు నిజంగానే ఈ విషయంలో అన్యాయం జరిగిందని భావిస్తే ఇక్కడ ఉన్న ఏవైతే నియోజకవర్గ అంతర్గతంలో ఉన్న చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయో వాటిని మరమ్మతులు చేపించి, లేదంటే ఇంకా ఏవైతే ప్రాజెక్టులు ఆగిపోయినాయో వాటిని మళ్ళా ఆచరణలోకి తీసుకొచ్చి సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు నీటిని అందించు. అది చేయకుండా అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, లేదంటే ఏ ఇతర రాజకీయ పార్టీలైనా కావచ్చు, ఈ విషయాలపైన ఫోకస్ చేయకుండా ఇంకా ఏం మాట్లాడినా సరే కేవలం సిర్పూర్ నియోజకవర్గ ప్రజలను తప్పుదోవ పట్టించడానికి మాత్రమే అని ఈ విషయంలో మీకు తెలుసుకుంటూ, మరి ఇలాంటి వీడియో ఇలాంటి వీడియోలు ఈ ఛానల్లో నిత్యం అప్లోడ్ చేస్తూనే ఉంటాం. ఇంకో సిర్పూర్ నియోజకవర్గ సమస్యను పట్టుకొని మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. జై తెలంగాణ.